కాయ పేరు పిఎస్ఎన్ ఫైవ్. ఈ కాయ చూడండి, దాని రంగు. యోగా దినోత్సవం సందర్భంగా దానికి యాగాంధ్ర.
ఇది థాయిలాండ్ నుంచి వచ్చినటువంటి వెరైటీ. దీన్ని ఇది ఇలా కనపడుతుంది కానీ పెద్ద మనకి బొబ్బాసకాయలా కనపడుతుంది కానీ మామిడికాయ ఇది. ఇది దీనికి ఈ రోజున మన సత్యదేవ నర్సరీ వారు సత్యనారాయణ గారు వాళ్ళు ఏం చెప్తున్నారంటే, దుర్గారావు గారు ద్వారా ఈ మామిడికాయకి యోగాంధ్ర లెవెన్ అనేటువంటి పేరుని నామకరణం చేయడం జరిగింది. ఇది ఒక అద్భుతమైనటువంటి, మరి స్వీట్ గా ఉంటుందండి ఇది? స్వీట్ గా ఉంటుందా? ఇంత పెద్ద ఉంది, స్వీట్ గా ఉంటుందా ఇది? ఇంత పెద్ద ఉంటే ఉండవు కదా.
అది జామండి.
ఏంటి ఒకటో రెండో చదువుతారేంటి అయ్యా?
ఓకే అండి.
కడియంలో దొరకందేంటి? ప్రపంచంలో దొరికే మొక్కలు, పళ్ళు, పూలు అన్నీ ఇక్కడే దొరుకుతాయి. రోల్ మోడల్, ప్రపంచానికి role model Kadiyam nursery.
Collector madam గారిని దీనికి నామ
మన కడియం నర్సరీస్ ద్వారా డెవలప్ అయిన ఒక న్యూ వెరైటీ ఇది మ్యాంగో పిఎస్ఎన్ ఫైవ్. పుల్లా సత్యనారాయణ గారు అలానే దుర్గారావు గారు.
జూన్ ఇరవై ఒకటో తారీఖు అంతర్జాతీయ యోగా దినోత్సవం. ఈ యోగా దినోత్సవానికి ఒక ఆద్యునిగా, ప్రపంచ గురువుగా భాసిల్లుతున్నటువంటి మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈసారి ఈ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని జరుపుకోవడానికి మన ఆంధ్రప్రదేశ్ని వేదికగా ఎంచుకోవటం, అందులోనూ విశాఖపట్నం లాంటి ఒక అద్భుతమైనటువంటి సముద్ర తీర ప్రాంతాన్ని ఆ కార్యక్రమానికి ప్రధాన వేదికగా ఎంచుకోవటం అనేది మనందరికీ లభించినటువంటి ప్రత్యేకమైన అదృష్టం అనేటువంటి మాటను కూడా తెలియజేస్తున్నా. అయితే జూన్ ఇరవై ఒకటో తారీఖున జరిగే ముందే రాష్ట్రంలో ఉన్నటువంటి వివిధ వర్గాల వారు, వివిధ రంగాల్లో పనిచేస్తున్న వారందరూ కూడా జూన్ ఇరవై ఒకటో తారీఖున జరిగేటువంటి యోగా దినోత్సవానికి సంబంధించి ముందుగానే ఒక తయారీ కావటానికి ప్రతి ఒక్క స్థాయిలోనూ కూడా యోగా మన జీవన జనజీవన స్రవంతిలో కలిసిపోయే విధంగా అందరూ పాల్గొనడం ద్వారా జూన్ ఇరవై ఒకటో తారీఖు నాటికి ఒక సమున్నతమైనటువంటి యోగా దినోత్సవాన్ని నిర్వహించుకోవాలనేటువంటి ఆలోచనను ముఖ్యమంత్రి గారు చేయడం జరిగింది. అందులో భాగంగానే ప్రతిరోజు ప్రతి జిల్లాలో ఈ కార్యక్రమాన్ని అద్భుతంగా ఏర్పాటు చేస్తా ఉన్నారు. రేపు పదిహేడు పద్దెనిమిది తారీఖుల్లో తిరుపతిలో మన సినిమా రంగానికి చెందినటువంటి నటీనటులను కూడా తీసుకొచ్చి వారితో కూడా ఒకరోజు యోగా కార్యక్రమాన్ని చేయించడానికి కూడా ఆ బాధ్యతను నాకు అప్పచెప్పారు. నేను త్వరలోనే ఆ కార్యక్రమాన్ని తిరుపతిలో ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఏదైనప్పటికీ కూడా ఈ యోగా దినోత్సవాన్ని అద్భుతంగా నిర్వర్తించుకోవటం, నిర్వహించుకోవడం అనేది ఒక భాగం అయితే, దాంతోపాటు యోగా అనేది మాటల వరకే పరిమితం కాకూడదు.
మన జీవితంలో అంతర్భాగం కావాలనేటువంటి మాటని తెలియచెప్పే విధంగా నెల రోజులు పొడవునా ఈ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడే పెద్దలు బుచ్చయ్య చౌదరి గారు చెప్పారు, ఆయన ఒక ఆరోగ్య రహస్యం నిరంతరం యోగా చేయటం అనేటువంటి మాట. ఖచ్చితంగా ఇవాళ కూడా మీ అందరికీ నేను తెలియజేసేది ఏంటంటే, మనం మాత్రమే కాదు, మన భారతీయ ఆధ్యాత్మిక జీవనంలో, అదేవిధంగా మన భారతీయ సంస్కృతిలో మనకి యోగా అనేది, ఆయుర్వేదం అనేది ప్రత్యేకమైన స్థానం పొంది ఉన్నాయి. ఇవాళ నేను బెర్లిన్ వెళ్ళాను, జర్మనీ, ఒక రెండు మూడు నెలల క్రితం. అక్కడ కూడా యూరోపియన్స్ అడుగుతున్నది ఏంటంటే, మాకు లేనిది మీకున్నది ఏంటంటే మీరు వెల్నెస్ సెంటర్స్, ఆయుర్వేద ఆయుర్వేదం కానివ్వండి, యోగా కానివ్వండి, బాగా మీరు ప్రాక్టీస్ చేస్తారు కనుక అటువంటి సెంటర్లను బాగా పెంచండి మీ పర్యాటక రంగంలో, మేము తప్పనిసరిగా అక్కడికి వస్తాం అనేటువంటి మాట వారు కూడా చెప్పడం జరిగింది. త్వరలోనే మన ప్రాంతంలో, మన కడియం పరిసర ప్రాంతాల్లో చేపట్టబోయేటువంటి అఖండ గోదావరి ప్రాజెక్టులో ఈ రకమైనటువంటి వెల్నెస్ సెంటర్స్ ని, యోగాని, ఆయుర్వేదాన్ని కూడా అంతర్భాగం చేస్తామనేటువంటి మాటను కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. దాని ప్రకారం మనందరం ఆరోగ్యవంతులుగా ఉండటానికి అవకాశం దొరుకుతుందనేటువంటి మాటని మరొకసారి తెలియజేసుకుంటూ, ఇవాళ ఇక్కడ ఇంత చక్కగా యోగాని మనకి
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కండి. చూస్తూనే ఉండండి One Way News.